హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్స్ సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూలో మరి అపూర్వ నిజం ఒప్పుకుందా నక్షత్ర కంటే భూమినే మరి తన క్యారెక్టర్ మంచిదని పొగిడిందా అసలు ఎందుకు పొగడాల్సి వచ్చింది మరి పగతో రగిలిపోతున్న నక్షత్రకి అపూర్వ ఎందుకు చెంపపక్కల కొట్టింది మరి ఇలాంటి ఎపిసోడ్ ముందుగా రాబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు వరకి చూసేయండి ఫ్రెండ్స్ ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి నక్షత్ర ఇటు అపూర్వ భూమి కోసమే మాట్లాడుకుంటూ ఉంటారు నేను వెంటనే దూకి చచ్చిపోదాం అనుకున్నాను తెలుసా అనగానే చంప చెల్లు అనిపిస్తుంది అపూర్వ ఏంటి అసలు నువ్వు నా కడుపునే పుట్టావా నా కూతురివా నాకు అనుమానం వస్తుంది ఏంటి మమ్మీ నన్నెందుకు అలా అనుమానిస్తున్నావు అయినా ఇప్పుడు నన్ను కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది మరి లేకపోతే ఏంటి ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాము అంటే మన కోసం చచ్చేంత ప్రేమ చూపించిన వాళ్ళ కోసం చచ్చిపోయినా పర్వాలేదు కానీ నువ్వు చేస్తున్న పనేంటి ఆ గాడు ఆ భూమిని ఇష్టపడుతున్నాడు నువ్వేమో వాడి కోసం చచ్చిపోతావా అంటే నీ మీద ప్రేమ పెట్టుకుని నీ కోసమే ప్రాణాలు చూసుకుంటున్న మా ప్రేమంతా వృధానా చూసావా నీకంటే వెయ్యి రెట్లది బెటరే ఆ భూమి ఎందుకు మమ్మీ నా ముందు భూమిని పొగుడుతున్నావు ఎందుకు పొగుడుతున్నానా అది దానికి తెలుసు మీ డాడీయే దాని డాడీ అని కానీ గగన్ దాన్ని ప్రేమిస్తున్నానని దాన్ని పెళ్లి చేసుకుంటానని నక్లెస్ తీసుకొచ్చినప్పుడు కూడా విశ్రాంతలు కొట్టింది తనకి తండ్రి మీద ఉన్న ప్రేమ అలాంటిది తండ్రి కోసం ఇటు గగన్ కోసం ఆలోచించింది అది అది మన విరోధమైన దాన్ని మంచి మనం చెప్పుకోవాలి నువ్వు మేమిద్దరం ఏమైపోయినా పర్వాలేదు గగ నిన్ను ఇష్టపడితే తీసుకుని వెళ్ళిపోతావు అది నీ క్యారెక్టర్ అనగానే మమ్మీ అవునే కాస్త ఆలోచించు బుర్ర పెట్టు తల్లిలాంటి ఆలోచనలు పుచ్చుకో ఎలా పడగొట్టాలా ఎక్కడ తగ్గాలా ఎక్కడ నెగ్గాలని తెలుసుకో చదువుకున్నావు దేనికి అదేం చదివింది టెన్త్ క్లాస్ చదివింది నువ్వు చదివింది డిగ్రీ చదివావు కానీ తెలివితేటలు ఏం పనిచేయట్లేదు చూడు నక్షత్ర ఇలాగే ఉంటే ఇంకా నేను తట్టుకోవడం నాకు చాలా కష్టమవుతుంది మీ డాడీ చూస్తే అక్కడ సెవెన్లా పడున్నారు ఎంతని నేను ప్లాన్లు చేస్తూ ఉంటాను దాన్ని అంతం చేసే వరకు కాస్త ఓపిక పట్టు దాని అంతం అయిపోయిన తర్వాత అది నీకే గగన్ నీకే దక్కుతాడు సరేనా నా మాట విను వెళ్ళు పడుకో అని చెప్పేసి అంటుంది ఇంకా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది ఇంకా వెంటనే గోరింటాకు వెళ్ళి చూడమ్మాయి ఏడవటం సరికాదు మీ మమ్మీ చెప్పింది కదా చెప్పిందంటే చేస్తుంది కాస్త ఆలోచించు ఆ గడ దక్కాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఏంటి గోరింటాకు నువ్వు కూడా అమ్మలాగా నేనే మీ అమ్మలాగా మాట్లాడలేదు మీకోసమే చెప్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి గోరింటాకు కూడా వెళ్ళిపోతుంది ఇంకా ఇదిలా ఉండగా మరి జర్నీ ఎక్కువసేపు చేయటం వలన శారదా ఇక్కడ జరిగిన పరిస్థితులు అవన్నీ ఊహించుకుని పెళ్ళి అయిపోయిందేమోనని ఎంతో సరదాగా అనుకుంటే మరి పెళ్ళి కాలేదని చెప్పి ఇంకా అందరూ తేల్చేసరికి మళ్ళా గగన్కి ఎప్పుడు ఇష్టం వస్తుందో ఎప్పుడు అవుతుందో ఇదంతా ఏంటో నాకేం అర్థం కావట్లేదు చాలా టెన్షన్ టెన్షన్ పడ్డాను సీతారాముల కళ్యాణం రోజున అనుకుంటూ ఇంకా పొద్దున్నే లేవడానికి వెళ్ళి వెళ్ళి హాల్లో కూర్చుంటుంది ఇంకా అక్కడికి పూర్ణి కూడా వస్తుంది అమ్మ అసలు ఒక క్షణం మనం తలుచుకుంటే ఎంత ఆనందం వేసిందో తెలుసా ఆ వేడుక చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు అసలు అన్నయ్య అలా చేస్తుంటే నేను తట్టుకోలేకపోయాను అసలు నాకు ఎంత ఆనందం వేసిందో అని అనేసరికి అమ్మా భూ పూర్ణిని కళ్ళు తిరుగుతున్నాయి కొంచెం మంచినీళ్ళ బాటిల్ పట్టరా అని చెప్పి అంటుంది ఏమైందమ్మా ఏమైంది అనగానే ఏం లేదే కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి కింద పడిపోతుంది అమ్మా అమ్మా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ బా వాటర్ బాటిల్ తీసుకుని వస్తుంది ఇంక అప్పుడే గగన్ కూడా కింద దిగుతాడు అమ్మా ఏమైందమ్మా ఏమైంది అని చెప్పి అనగానే కళ్ళు తిరుగుతున్నారా హాస్పిటల్కి వెళ్దామా అంటే హాస్పిటల్కి వెళ్ళేంత కాదురా చాలా నీరసం అయిపోయాను నిన్న మొన్న అక్కడంతా ఉపవాసాలు చేశావు తినలేదు అసలు ఏంటమ్మా నీ ఉపవాసాలు ఏంటి నువ్వేంటి అసలు ఇలా పడిపోవడం ఏంటి పూర్ణి వెళ్ళి వెళ్ళి మధ్య కలుపుకురా అమ్మకి బీపీ డైన్ డౌన్ అయిందేమో అని చెప్పి అనగానే అవునరా బీపీనే డౌన్ అయి ఉండొచ్చు కొంచెం మజ్జిగ తాగితే సెట్రేట్ అయిపోతుంది ఇదిగో నువ్వే పని చేసినా ఊరుకునేది లేదు పని అమ్మాయిలు అందరూ ఉన్నా నువ్వెందుకని వంట చేస్తానంటో అది చేస్తానంటో రెస్ట్ తీసుకో అనగానే తీసుకుంటాను లేరా కొంచెం టెన్షన్ పడ్డాను ఆ జర్నీ చేసి అంతా వచ్చి ఇలా అయింది ఏం పర్వాలేదు కొంచెం నా రూమ్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటుంది ఇంకా శారదని తన రూమ్కి తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెడతాడు ఫ్యాన్ వేస్తాడు వేసి అమ్మ నీకేం కావాలనే నన్ను అడుగు నేను ఇస్తాను నువ్వు కిందకి రాకు అని చెప్పి అనగానే అదేం లేదు లేరా కొంచెం మజ్జిగి తాగినాక కాస్త రిలాక్స్డ్గానే అవుతాను అని చెప్పి అనగానే సరే నీకేం కావాలి అని చెప్పి అడుగుతాడు ఇప్పుడు నేనేం తినను రాకసే ఫ్రెష్ తీసుకొనివ్వు అనగానే కిందకొస్తాడు గగన్ భూమి సారీ పూర్ణి అమ్మ పాప ఎక్కువగా ఆలోచిస్తుందేమో అన్నయ్య నీకోసమేనేమోనే అంటే నా కోసమా నీకేంట్రా నా కోసం అమ్మ ఏమీ ఆలోచించదు నీ కోసమే ఆలోచిస్తుంది ఈ మధ్యన ఆ భూమి కోసం నీ కోసం ఆలోచించి ఆలోచించి ఇట్లా అయిపోయింది ఏంటి నువ్వు చెప్పేది నిజమా అవున్రా ఎక్కువగా నీ పెళ్ళి ఎలా జరుగుతుందో ఏం చేస్తావోనని తెగ ఫీల్ అయిపోతుంది తెలుసా అమ్మ చెప్పుకోలేకపోతుంది కానీ పాపం అని చెప్పేసి అనంగానే ఇంకా అదే సమయంలో శారదకి మరి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు ఫోన్ తన దగ్గరే పక్కనే ఉంటుంది కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేసి సారదా అని చెప్పి అనగానే చాలా డల్గా మాట్లాడుతుంటే ఏంటి సారదా ఏమైంది అంత నీరసంగా మాట్లాడుతున్నావేంటి ఏం లేదండి కళ్ళు తిరిగి పడిపోయాను అయ్యో కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి బీపీ కాస్త డౌన్ అయింది నన్ను రూమ్లో కొంచెం పడుకోమని రెస్ట్ తీసుకోమని చెప్పాడు గగన్ అందుకని అంటే రమంటావా నేను మీరు వస్తే ఏం చేస్తారండి ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు ఇప్పుడు మీరు వస్తే ఇంకాస్త బీపీ నాకు పెరుగుతుంది తప్ప తగ్గేదేం కనిపించదు అనంగాని అయితే భూమిని పంపించమంటావా భూమి వస్తుంది అంటారా అనగానే ఎందుకు రాదు భూమి నీకు అంటే ఖచ్చితంగా వస్తుంది భూమి నీ దగ్గరికి పంపిస్తాను తను నీకు దగ్గర ఉంటుంది అప్పుడు గగన్ కూడా అక్కడే ఉంటాడు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదైనా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటాడు సరే అండి ఆ మాట చెప్తుంటే ఇప్పుడే నాకు కొంచెం బూస్ట్ తాగినంత ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది ఎందుకో భూమిని చూస్తే కోటి ధైర్యం వచ్చినట్టు అనిపిస్తుంది అండి అది నా కోడలు అన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అనగానే కోడలు అన్నట్టు ఏంటి కోడలే ఆ సీతారాముల కళ్యాణం రోజున మెడలో దండపడింది తాయెత్త పసుపు తాడైన ఏదైనా కట్టాడు కదా మన అబ్బాయి అది పెళ్ళే ఆ బలరాం గారు దాన్ని అపూర్వగారి కోసం అలా చెప్పారు కానీ వాళ్ళిద్దరికీ జరిగింది గుడిలో పెళ్ళే శారదా అనగానే నాకు అలాగే అనిపించిందండి అని చెప్పి అంటుంది సరే మీరే వస్తుంది నేను తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేస్తాడు ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ పూర్ణి ఈ వంటింట్లో కుస్తీలు పడుతూ ఏదో పూర్ణికి అస్సలే వంట రాదు ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి గగన్కి టైం అయిపోతూ ఉంటుంది మరి నేను ఆఫీస్కి అర్జెంటు మీటింగ్ ఉంది పూర్ణి నేను వెళ్ళాలి కదా అనగానే అన్నయ్య అమ్మని నేను చూసుకుంటానులే నీకేం కావాలి నాకు వచ్చిన సింగిల్ ఫుడ్ ఒకటి చేస్తాను తీసుకువెళ్తావా అని చెప్పి అంటాడు నువ్వా హమ్మో ఏ అనగానే అరే అన్నయ్య అంత తక్కువగా అంచనా నన్ను ఏం నాకు రాదనుకున్నావా నాకు భూమి నేర్పించింది ఈ సింగిల్ ఫుడ్ అనగానే భూమి నీకు నేర్పించిందా అవును డ్యాన్స్తో పాటు వంట కూడా నేర్పించిందా నేర్పించింది కావాలంటే అది తిన్నాక భూమి చేసినట్టే ఉంటుంది కావాలంటే నీకు బాక్స్లో పెడతాను చూడు అని చెప్పి సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను నువ్వు గబగబా రెడీ చెయ్యి అని చెప్పేసి మరి పైకి వెళ్ళిపోతాడు గగన్ ఇంకా అమ్మ ఎలా ఉందమ్మా అనగానే కొంచెం నీరసంగా ఉందిరా నేను ఉండిపోమంటావా అబ్బే అంతేం అవసరం లేదురా నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోవు అని చెప్పేసి అంటుంది సరేనమ్మా కొంచెం అర్జెంట్ మీటింగ్ ఉంది నాకు ఏదైనా ఉంటే ఫోన్ చేయండి అని చెప్పేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మార్నింగే లేచిన తర్వాత శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఎప్పటిలాగానే శరచంద్ర గారికి ముఖం కాళ్ళు చేతులని తుడిచి మరి తన దగ్గర కాసేపు కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది నాన్న రోజున రేపటి రోజున నీకు సమాధానం చెప్పలేని పరిస్థితి నాకు ఎప్పటికీ రాకూడదు నాన్న త్వరలోనే నువ్వు స్పృహలోకి రావాలి నీ మనసులో ఈ కూతుర్ని గుర్తించాలి నీకు కళ్ళు తెరవంగానే నీకు మీకిష్టమైన శోభాచంద్ర గారి కూతురే నీ కళ్ళ ముందు ఉంటుంది నీ ఆనందానికి అవధులు ఉండవు నాన్న ఎప్పటికి నువ్వు స్పృహలోకి వస్తావో అప్పటి వరకు నాకు మనశ్శాంతి ఉండదు ఎంత పెద్ద సెలబ్రేషన్ అయినా అది నేను మనస్ఫూర్తిగా చేసుకోలేకపోతున్నాను ఎప్పటికొస్తావు నాన్న దయచేసి స్పృహలోకి రా నాన్న నా మనసు అర్థం చేసుకున్నా అని చెప్పి ప్రతిరోజు చెవిలో జోరీగాలాగా మాట్లాడుతూ ఉంటుంది భూమి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే అక్కడికి శరచంద కృష్ణప్రసాద్ వస్తాడు అమ్మ భూమి నీతో కొంచెం మాట్లాడాలి నాతో సరే అంకుల్ పదండి వస్తాను అని చెప్పేసి అనంగానే ఇంకా భూమి రూమ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్ ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి గారి దగ్గర నుంచి బయటకు వస్తుంది రావడం రావడంతోనే అమ్మ భూమి నువ్వు అర్జెంటుగా శారదా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఇదేంటి మావయ్య అర్జెంటుగా అక్కడి కిందకి వెళ్ళాలి నేను అనంగానే అవేంటి నీ అవసరం అక్కడికి అక్కడక్కడికి నీ అవసరం వచ్చింది నా అవసరమా నేను అక్కడ ఎందుకు అవసరం అవుతాను అబ్బా చెప్పేది వినమ్మా నువ్వు బయలుదేరు అనగానే ఏదో క్లియర్గా చెప్పండి మావయ్య ఎలా వెళ్ళిపోతాను అక్కడ గగన్ గారు నన్ను రాణిస్తారా అని చెప్పి అనగానే గగన్ ఆఫీస్కు వెళ్ళిపోతాడు అయితే ఇప్పుడు నేనేం చేయాలి అక్కడ అనగానే నువ్వు వెళ్ళి శారదను చూసుకోవాలి శారద మార్నింగ్ నుంచి ఏం తినలేదంట కళ్ళు తిరిగి పడిపోయిందంట మొన్న ఇదంతా హడావిడి హడావిడికి అవునా మావయ్య అయితే వెళ్తాను అని చెప్పేసి అంటుంది పాపం ఆంటీ నాకు బాగాలేనప్పుడు ఎంత ఇదిగా చూసుకున్నారు నేను మీరు మరి నాన్నని చూసుకుంటారా అని చెప్పేసి అంటుంది నేను చూసుకోవడం ఏంటమ్మా ఇంట్లోనే కదా ఉన్నారు డాక్టర్ గారు వస్తారు మెడిసిన్ వేస్తారు అర్జెంట్ అయితే నీకు ఫోన్ చేస్తారు పర్లేదు వెళ్ళమ్మా అనగానే సరే మావయ్య నేను వెళ్తాను అని చెప్పేసి అంటుంది ఇంకా సరే అని చెప్పి భూమి మరి తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రెడీ అవుతూ ఉంటుంది ఇంకా అలా రెడీ అవుతూ ఉంటే అద్దంలో చూసుకుంటూ గగన్ గారు మీరు నా మెడలో తాలిపొట్టు వేసేటప్పుడు నిజంగా ఎంత పరవశించిపోయాను అంటే నన్ను మీ సొంతం మీకు భారీగా వచ్చేస్తున్నానని ఎంత ఆశపడ్డానో కానీ ఒక్క నిమిషం ఆ ఆశ అంతా ఆవిరైపోయింది మీ ఇంటికి కోడలిగా రావాలని వెయ్యి కళతో ఎదురు చూస్తున్నాను అదే సమయంలో నాన్న నాన్న కూడా ఇష్టపడాలని చూస్తున్నాను ఎప్పుడు నా ప్రేమను అర్థం చేసుకుంటారు అని చెప్పేసి గగన్ని ఊహించుకుని మాట్లాడుతూ ఉంటుంది ఇంకా సరే ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ రెడీ అయ్యి బయలుదేరి కిందకి వస్తుంది రావడం రావడంతోనే కెచ్ కింద చెర్రీ చెర్రి కూడా బయటకు వస్తాడు ఏంటి చెర్రి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే నేను అన్నయ్య ఆఫీస్కి వెళ్తున్నాను భూమి అయ్యో మరి నువ్వేమన్నా అక్కడికే వెళ్తున్నావా నేను అక్కడికి వెళ్ళటం లేదు నేను వేరే పని మీద వెళ్తున్నానులే అని చెప్పేసి అంటుంది వేరే పని అంటే ఎక్కడా పదభూమి డ్రాప్ చేస్తాను అబ్బాయి అక్కర్లేదు నేను ఇక్కడే కదా ఆటోలో వెళ్ళిపోతానులే చెర్రి మామయ్య నీకు కార్ ఇచ్చి కార్ ఇచ్చారు కారులో వెళ్ళి భూమి ఎండ ఎలా ఉందో తెలుసా ఆటోకి ఏంటి ఈ ఆస్తంతా నీదే కానీ నువ్వు ఇంకా పేదింటమ్మాయిలాగా ఆటో ఇటో అంటావేంటి అనగానే చూడు చెర్రి నువ్వు చెప్పింది బాగానే ఉంది ఆస్తంతా నాదే నా ఇదంతా నాదే అలా అని అవసరం లేకుండా ఖర్చు పెట్టలేను కదా అవసరం ఏముంది నువ్వు డ్రైవర్ని తీసుకుని వెళ్ళు అని చెప్పి అనగానే డ్రైవర్ని పిలిచి చెర్రీ భూమిని ఎక్కడ కావాలంటే అక్కడ డ్రాప్ చేయమని చెప్పి చెప్తాడు ఇంకా చెర్రీ బయటికి వెళ్ళిపోతాడు ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్కి బయలుదేరతాడు అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళరా అని చెప్పి ఏదైనా నాకు ఇబ్బందిగా ఉంటే నీకు ఫోన్ చేస్తానులే అని చెప్పేసి అనగానే హాస్పిటల్ వద్దంటావా వద్దురా ఏదో ఇప్పుడు కాస్త పర్వాలేదు అన్నా బాగానే ఉంది అనగానే సరేనమ్మా మరి నీకు ఫుడ్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటావా అని చెప్పి అంటుంది అబ్బాయి పూర్ణి చేసింది బాక్స్ తీసుకెళ్తున్నాను పూర్ణినా అని చెప్పి ఆశ్చర్యపోతుంది సరేనమ్మా ఇంకా పూర్ణి అరే అన్నయ్య ఇదిగో బాక్స్ అని చెప్పేసి బాక్స్ ఇస్తుంది ఇంకా గగన్ థ్యాంక్ యూ వెరీ మచ్ పూని అని చెప్పేసి బాయ్ అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్ ఇంకా ఇదిలా ఉండగా అదే సమయంలో గగన్ కార్ అటు వెళ్ళిపోతుంది భూమి కార్ ఇటు వస్తుంది ఇంకా భూమిని డ్రైవర్ ఇక్కడ డ్రాప్ చేసేసి ఇంకా గ పంపించేస్తుంది భూమి లోపలికి రాగానే ఇంట్లోకి వస్తూ ఉండగా ఆ గాలి ఆ చెట్లు ఆ బ మొక్కలు అవన్నీ చూసి ఒక్కొక్కరు దాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది ఒకప్పుడు ఇక్కడే ఉండేదాన్ని ఎంతో హాయిగా ఉండేది నిజంగా సమయమే తెలిసేది కాదు గగన్ గారితో పోట్లాడటం భూమి ఏంటి తనని కో పూర్ణిని పూర్ణి నేను ప్రేమగా మాట్లాడుకోవటం ఆంటీతో కబుర్లు ఇక్కడ కూర్చుని ఎన్ని విధాలుగా ఉండేదో ఈ ప్లేస్ని చూస్తుంటే ఎప్పుడు ఇక్కడికి వచ్చేస్తానా అన్నట్టుంది ఏంటో లైఫ్ అలా నడుస్తూ ఉంది అసలు ఏదో పోగొట్టుకున్నట్టు ఫీలింగ్ కలుగుతోంది అని చెప్పేసి అనుకుంటూ కాలింగ్ బెల్ కొడుతుంది ఇంకా కాలింగ్ బెల్ కొట్టంగానే పూని వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది ఏ భూమి అని చెప్పి వెంటనే హాక్ చేసుకుంటుంది భూమి కూడా హాక్ చేసుకుంటుంది ఏంటి నిన్ను నిజంగా తలుచుకున్నాను తెలుసా భూమి ఎందుకో అని చెప్పేసి అంటుంది ఎందుకంటావేంటి ఈ రోజున నువ్వు నాకు అప్పుడు నేర్పించావు కదా సింగిల్ ఫుడ్ అదే టమాటో రైస్ ఎలా చేయాలన్నది అది ఇప్పుడు నేను అన్నయ్యకి చేశాను తెలుసా నువ్వు చేసింది తీసుకెళ్ళారా మీ అన్నయ్య ఏ ఆంటీ ఆంటీకి కళ్ళు తిరిగాయి తెలుసా అవును తెలిసి అందుకే వచ్చాను అవునా నీకెవరు చెప్పారు ఎవరో చెప్పారులే చెప్పు చెప్పు అన్నయ్య చెప్పాడా మీ అన్నయ్య అదే పాప రమ్మంటున్నాడు అసలు అలాంటి ఏం చెప్తాడా అని చెప్పేసి ఎవరు చెప్తే ఏమైంది పూర్ణి పద అని చెప్పేసి గబగబా పైకి వస్తుంది ఇంకా భూమిని చూడంగానే శారదకి ఎక్కడ లేని ఊపిరి పోసుకుంటుంది వెంటనే లేచి కూర్చుని అమ్మ భూమి అని చెప్పి గట్టిగా హాక్ చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటుంది ఆంటీ ఏడుస్తున్నారా ఎందుకు ఏమైంది అని చెప్పేసి అంటుంది ఏం లేదు ఎన్న ఏమోనమ్మా రోజు రోజుకి నేను ఎలా ఉంటానో ఏంట అనిపిస్తుంది ఇదేంట ఆంటీ ఆ మాత్రం దానికి అంత కుంగిపోతే ఎట్లా ఎలా కుంగిపోకపోయినా ఏమో మొన్నటి వరకు నీ మీద గగన్ మీద ఎంతో ఆశ ఉండేది ఇప్పుడేమో ఆ గగన్ రోజుకొక నిర్ణయం చెప్తున్నాడు ఒక్కొక్కసారేమో ప్రేమగా ఉన్నట్టు ఉంటాడు ఒక్కోసారి దూరంగా ఉన్నట్టు అనిపిస్తాడు వాడిని అర్థం చేసుకోవాల్సిన ఏకైక వ్యక్తివి నువ్వే భూమి అని చెప్పి అనగానే అవునాంటి నువ్వు చెప్ మీరు చెప్పింది నిజమే మీ అబ్బాయిని అర్థం చేసుకునేది నేను ఒక్కదాన్నే సరే మీరు పడుకోండి రెస్ట్ తీసుకోండి పదా నేను వంట చేస్తాను పూర్ణి అని చెప్పేసి అంటుంది బా భూమి నీ వంట అంటే నాకు ఎంత ఇష్టమో ఎన్ని రకాలు చేస్తావో ఎంత టేస్టీగా చేస్తావు పద పద వంటింటికి వెళ్దామని చెప్పేసి వంటింట్లోకి వెళ్తారు ఇంకా ఇదిలా ఉండగా మరి ఆఫీస్లో బిజీ బిజీగా వర్క్ చేసుకుంటూ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అవుతుంది ఇంకా అలా అయిన తర్వాత అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు చెర్రీ రాగానే ఇంకా ఏంట్రా ఏం చేస్తున్నావు ఎలా రాసావు ఎగ్జామ్స్ అన్నావు కదా ఏదో జాబ్కి జాబ్కి ఎగ్జామ్ రాయాలన్నావు రాసావా అంటే రాసానన్నయ్య కానీ ఏంటో చాలా బాధగా ఉంది ఎందుకురా అని చెప్పి అనగానే ఎందుకంటే ఏంటో ఏమని చెప్పాలి అసలు ఇట్లా ఇంట్లో ఇలా అవుతుందని ఎప్పుడూ అనుకోలేదు అవన్నీ మర్చిపోరా ఇవాళ అమ్మ కూడా ఇంట్లో పడిపోయింది తెలుసా అనగానే ఏమైంది అంటే ఏం కాలేదులే బాగానే ఉంది అని చెప్పి అనంగానే మరి హాస్పిటల్ తీసుకెళ్ళలేకపోయావంటే ఏం పర్వాలేదులే అని చెప్పేసి అంటాడు మరి ఇంకేంటన్నయ్య మనం మరి ఏదైనా జాబ్ ట్రై చేస్తున్నావారా జాబ్ కాదన్నయ్య నీకు విషయం చెప్దామని వచ్చాను భూమి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది మామయ్య మా ఇంట్లోనే ఉంటున్నాడు కానీ నాకు బెంగంతా ఆ అపూర్వ అత్తయ్య నుంచే ఏరా ఎందుకట్లా మాట్లాడుతున్నావు ఎందుకట్లా మాట్లాడడం అంటే ఏం చెప్పమంటావు అన్నయ్య అపూర్వ మామూలు మనిషి కాదు ఆవిడ ఆస్తి కోసం ఎంత పనైనా చేస్తుంది ఆవిడ ముఖ్యంగా ఇప్పుడు యావదాస్తికి ఆస్తికి వారసరాలు భూమి అని తెలుసుకుంది తెలుసుకుని భూమిని ఎలాగైనా సరే చంపాలని తను ప్లాన్లు చేస్తుంది భూమికి మా ఇంట్లో సేఫ్ కాదన్నయ్య అని చెప్పేసి అంటాడు అవున్రా నాకు కూడా అలాగే అనిపించింది కానీ శరత్చంద్ర గారు కోసం భూమి అక్కడ ఉండక తప్పదు కదా అలా ఎందుకు అనుకుంటున్నాం అన్నయ్య వాళ్ళిద్దరినీ ఎక్కడైనా దూరంగా ఉంచితే బాగుండేమో అని అనిపిస్తుంది అది అంత ఈజీ మ్యాటర్ కాదు కదరా అని చెప్పేసి అంటాడు ఏమో నాకైతే నీకు చెప్పే ఈ పని అవుతుందేమోనని భూమి కోసం ఇప్పటికే అపూర్వ అత్తయ్య చాలా రకాలుగా ప్లాన్లు చేస్తుంది నాకు తెలుస్తుంది అందుకే భూమి ప్రాణాలకి ప్రమాదం ఉందని చెప్పేసి అనుకుంటున్నాను అనగానే అవునరా ఏదో ఒకటి చేయాలి భూమిని అక్కడి నుంచి మీ ఇంటికి తీసుకురావచ్చు కదన్నయ్య అలా ఎలా తీసుకొస్తానురా మా ఇంటికి వచ్చే ఛాన్సే లేదు మీ శరత్చంద్ర గారి అన్నయ్య సరే ఏం చేద్దాం మరి అని చెప్పాను కానీ నేను ఆలోచిస్తానులేరా అని చెప్పేసి అంటాడు ఏంటి మరి బోన్ చేసావా అని చెప్పి కానీ లేదు బోన్ చేయాలి ఏ క్యారేజ్ నువ్వు తీసుకురాలేదా నాకు పెట్టవా అని చెప్పి అంటాడు ష్యూర్ రా కూర్చో అని చెప్పేసి ఇంకా బాక్స్ ఓపెన్ చేసి ప్లేట్లు పెట్టమని చెప్పి ప్యూన్కి చెప్పి ప్లేట్లు పెట్టించుకుంటారు ఏంటన్నయ్య నాలుగైదు రకాల కూరలు ఇంకా పెరుగు పచ్చడి అన్నీ ఉంటుంది ఇవాళ సింగిల్ బాక్స్ తెచ్చావు ఏంటి కదా అనగానే చెప్పాను కదరా అమ్మకి బాలేదని ఓహో మరి ఇది ఎవరు చేశారు ఇది పూర్ణి చేసింది అని చెప్పి ఇంకా ఇద్దరు పెట్టుకుని తింటూ ఉంటే ఏంట్రా తింటున్నావు నేను తినిపిస్తా ఉండు అని చెప్పేసి గగనే పాపం చెర్రీకి పెడతాడు ఇది ఎక్కడో తిన్న టేస్ట్లా అనిపిస్తుందే ఇది కరెక్ట్గా భూమి వండినట్టుగా ఉంది అని చెప్పేసి అంటాడు చెర్రీ ఎగ్జాక్ట్లీ భూమి కాదు కానీ భూమి నేర్పించినదే అని చెప్పేసి అంటాడు ఇంకా ఇద్దరు చాలా టేస్టీగా ఉందని ఇద్దరు తింటూ ఉంటారు ఇలా తింటూ సరే చాలా బాగుంది అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు థ్యాంక్స్ అన్నయ్య ఆకలిగా ఉన్నందుకు ఆకలి తీర్చావు అని చెప్పేసి అంటాడు ఇంకా ఇదిలా ఉండగా చెర్రీకి ఫోన్ వస్తుంది ఒక్క నిమిషం అన్నయ్యా అని చెప్పి బయటకు వెళ్తాడు ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటాడు కూర్చోంగానే ఇంకా వాళ్ళ చెల్లికి థ్యాంక్స్ చెప్పాలి అనుకుంటాడు వెంటనే వెళ్ళి ఫోన్ చేసి ఏ భూమి ఏ పూని చాలా థ్యాంక్స్ బాగుంది టేస్ట్గా ఉందని చెప్పేసి అనగానే అయితే భూమికి చెప్పు అని చెప్పేసి అంటుంది భూమి చెప్పడం ఏంటి భూమి ఇక్కడే ఉందన్నయ్య అనగానే భూమి వచ్చిందా అవునన్నయ్య భూమి వచ్చింది అని చెప్పి అనగానే సరే ఇవ్వు అని చెప్పేసి థ్యాంక్స్ భూమి అని చెప్పేసి పెట్టేస్తాడు ఇంకా భూమి వచ్చినప్పటి నుంచి గగన్కి ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది భూమికి గగన్ లేకపోయేసరికి తన రూమ్లోకి వెళ్ళి ఇంకా మొత్తం అంతా వాళ్ళ అమ్మా నాన్న ఫోటో అక్కడ దాచిపెడుతుంది కదా ఆ ఫోటో తీసి చూసి ఇంకా మురిపెంగా ఒకసారి చూసుకుని లోపల పెట్టేస్తుంది ఇంకా గగన్ రూమ్లోకి వెళ్ళి అక్కడ బట్టలన్నీ ఆరబెట్టేసి ఉంటాయి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ షర్ట్ తీసుకొని వేసుకుని ఏంటి గగన్ గారు నేను వద్ నేను మీ శరత్ చంద్ర గారి కూతున్నాని నేను మీకు దూరంగా ఉండాలా నేనెందుకు దూరంగా ఉంటాను ఎప్పటికప్పుడు ఇలాగే వస్తాను ఆంటీ కోసం పూర్ణి కోసం వచ్చి ఇలాగే ఇక్కడ ఉంటాను అని చెప్పేసి ఆ షర్ట్ వేసుకుని తిరుగుతూ ఉంటుంది ఇంకా గగన్ని దగ్గరగా ఊహించుకుని గగనే తన దగ్గరికి ప్రేమగా వచ్చినట్టుగా ఇంకా అలా అనిపిస్తూ ఉంటుంది భూమికి ఇంకా ఎటు చూసినా గగన్ కనిపిస్తూ ఉంటాడు గగన్ గారు దూరంగా ఉండండి అని చెప్పేసి అంటుంది ఇంకా గగనేమో ఏంటి నా షర్ట్ వేసుకున్నావా అని చెప్పేసి పరిగెలు బాగా పరిగెత్తిస్తూ తను ఆట పట్టిస్తూ ఉంటే భూమి కూడా తను అటు ఇటు తిరుగుతూ ఉంటుంది నిజంగా అక్కడ గగన్ అయితే లేడు భూమి మాత్రం గగన్ ఉన్నట్టుగా మొత్తం అంతా తిరుగుతూ ఉంటుంది ఇంకా గగన్ గారు ప్లీజ్ గగన్ గారు ఇది మీ షర్టే ఇంకెప్పుడు వేసుకోనిలేండి అని చెప్పేసి నా షర్ట్ ముందు ముందు నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు సరే ఇదిగోండి షర్ట్ తీసుకోండి అని అనగానే షర్ట్ తీసుకొని ఇంకొకసారి షర్ట్ వేసుకున్నట్టు అనిపిస్తేను అని చెప్పానంగానే అయితే ఏం చేస్తారు అని చెప్పి భూమి దగ్గరగా వస్తుంది ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నట్టుగా చూసుకుని ఇదంతా నా ఊహ గగన్ గారు రాలేదా షా అని చెప్పేసి కిందకు వెళ్ళిపోతుంది ఇంకా ఇదిలా ఉండగా మరి అపూర్వ ఇలా హాల్లో కూర్చుని శోభాచంద్ర ఫోటో చూస్తూ ఆలోచిస్తూ ఈ ఇంటికి శోభాచంద్రని ఎలాగోలా లేపేశాను అదే భూమి ఉంటే అది నన్ను ఒక ఆట ఆడుకుంటుంది అని చెప్పి అనుకునే లోపల ఇంక వెంటనే అక్కడికి వస్తుంది అమ్మాయి నాకు ముందే తెలుసు రేపు మీ ఆయనకు స్పృహ రాగానే భూమిని దగ్గరకు తీసుకుని కూతురికని మొత్తం తన పేరునే ఆస్తి రాస్తే ఆ భూమి రోజుకొక అవతారంలో మీ ముందుకొచ్చి అపూర్వ నిన్ను పని అమ్మాయిని తప్పనిసరిగా చేస్తుంది నువ్వు దానికి కాఫీలు టీలు వంటలు చేసుకుంటూ దాని బట్టలు ఇస్త్రీలు చేసుకుంటూ పాలవాడికి బిల్లు కడుతూ నూనె బిల్లు కడుతూ ఈ ఇంట్లో తడిబట్టలు పెట్టుకుంటూ తిరగాల్సిందే నువ్వు నీ కూతురు అనగానే పిన్ని ఏంటమ్మాయి ఏం ఆలోచిస్తున్నావు ఇంకా నువ్వు లెక్కలు గిక్కలు పెట్టుకుంటూనే ఉన్నావు కాదా అని చెప్పి అనగానే ఒకసారి ఆలోచించు అనగానే పైన నుంచి మంచిగా ఫారెన్ లాంటి డ్రెస్ ఒక మంచి ఫాస్ట్ డ్రెస్ వేసుకుని కప్పు చేతో చిన్న పర్స్ లాంటిది బ్యాగ్లో వేసుకుని టకటకటక దిగుతూ ఉంటుంది భూమి దిగంగానే వెంటనే అక్కడికి వెళ్ళి ఏ అపూర్వ నాకు మంచి జ్యూస్ కావాలి తీసుకురా అనగానే ఇప్పుడు జ్యూస్ ఏంటమ్మా ఈ కాఫీ తాగండి అనగానే అవునా కాఫీ ఇవ్వు అని చెప్పి కాఫీ తాగుతూ చిప్స్ ఒక్కొక్క కొంచెం కొంచెం తాగుతూ ఏంట పూర్వ కాఫీ మర్చిపోయావా ఎందుకు బాగానే చేశాను కదా అని చెప్పి గడగడ వణికిపోతూ చేతులు కట్టుకుని నాకు ఈ కాఫీ వద్దు వెళ్ళి మంచి మంచి జ్యూసే పట్టుకురా వెళ్ళా అని చెప్పి గసరుతుంటే ఇంకా వెళ్తావా లేదా అని ఎలా చూస్తూ ఉంటావేంటి అని చెప్పేసి అనంగానే ఇంకా పరిగెత్తుకుంటూ పరుకులు తీసుకుంటూ అపూర్వ తెస్తాను తెస్తానని జ్యూస్ తీసుకురాగానే జ్యూస్ కూడా తాగి ఇది కూడా నచ్చలేదు అని చెప్పి మొహం మీద విసిరి కొట్టినట్టు ఊహించుకుంటుంది హమ్మో అని గడగడ వణికిపోతూ ఉంటుంది ఇలాంటి పరిస్థితి నాకు వస్తుందంటావా గోరింటాకు అనంగానే ఖచ్చితంగా వస్తుంది అది ఊహించుకుంటేనే కష్టంగా ఉంది అది నిజమైతే హమ్మో ఇలాంటి పరిస్థితి అస్సలు రాకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏదో ఒకటి చేసి ఎలాగోలాగా ఆ భూమిని అంతం చేస్తాను ఇంకా దానికి టైం ఇవ్వను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా గగన్ మరి భూమితో మాట్లాడాలి తన్ని వెళ్ళి కలవాలి అని చెప్పేసి అనుకుంటాడు మరి ఇంటికి వచ్చేంతవరకు భూమి ఇంటి దగ్గర వంటలు అన్నీ చేసి మరి డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెడుతుంది ఇంకా ఊరినీకి చెప్పి పూర్ణి నేను బయలుదేరతాను అని చెప్పి అనగానే అదేంటి అన్నయ్య ఉండేదాకా ఉండొచ్చు కదా అని చెప్పి అంటుంది లేదు నాన్న ఒంటరిగా ఉంటారు కదా త్వరగా వెళ్తాను అని చెప్పేసి అంట అంటుంది ఇంకా భూమి సరే అని చెప్పి బయలుదేరి వెళ్తుంది ఇంకా ఇదిలా ఉండగా గగన్ కూడా ఆఫీస్ నుంచి వస్తూ ఉంటాడు ఇంకా అదే సమయంలో భూమికి ఎదురవుతాడు గగన్ ఇంకా కారులోంచి దిగుతాడు భూమి ఒక్క నిమిషం అనగానే ఏంటి అని చెప్పి అంటుంది నువ్వు ఆ ఇంట్లో ఉండద్దు భూమి అని చెప్పేసి అంటాడు అక్కడుండకపోతే ఎక్కడుండమంటారు నీకు ప్రమాదం ఉంది నిన్ను నేను హాస్టల్లో జాయిన్ చేస్తాను అని చెప్పేసి అంటాడు హాస్టలా మరి నాన్న అనంగానే మీ నాన్నకు కూడా ఏదైనా ఏర్పాటు చేస్తాను ఇంత ప్రేమ ఉన్నప్పుడు మరి మా నాన్న మీద కోపం ఉందంటారేంటి అని చెప్పి అడుగుతుంది ఎపిసోడ్ ఎండ్ అవుతుంది థ్యాంక్స్ ఫర్ ఇంకా ఇదిలా ఉండగా మరి నలభై లక్షలు క్యాష్ తీసుకున్న దీప మళ్ళా మరి ఫోన్ చేస్తూ ఉంటుంది వంశీకి ఇంకా పక్కనే ఫోన్ రింగ్ అవుతుంటే అప్పుడే వచ్చిన ఇందు హలో అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది హలో హాయ్ అండి నేను దీపని గుర్తుపట్టారా గుర్తుపట్టారా వంశీతో మాట్లాడాలి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు ఒకసారి ఇస్తారా అని చెప్పేసి అంటుంది ఇంకా వెంటనే ఇందుకి చాలా కోపం వస్తుంది అసలు ఈ దీప ఎందుకని పెద్దాక ఈయనకే కాల్ చేస్తుంది అసలు దీపకి ఈయనకి సంబంధం ఏంటి అని చెప్పి కొంచెం గమనిద్దామని చెప్పి అనుకుంటుంది ఇంతలోకి వంశీ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి ఏంటి నీకు ఇచ్చాను కదా ఇంకా ఎందుకు ఫోన్ చేస్తున్నావు అది ఎందునే మాట్లాడుతుంటే తనతో మాట్లాడుతున్నావేంటి మర్యాదగా ఇలాంటి కార్యక్రమాలు ఉంటే ఆపే దీప ఇంకోసారి ఇలా ఫోన్ చేయకు నీకు నాకు సెటిల్మెంట్ అయిపోయింది అరవై లక్షలు క్యాష్ ఇచ్చాను మళ్ళా మొదటికొచ్చావేంటి అని చెప్పి అంటే ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇందు ఏంటి ఇంట్లో పోయిన అరవై లక్షలు దీనికి ఇచ్చారా అంటే మీకు దానికి ఏంటి సంబంధం ఏదో ఫ్రెండ్ అని మాత్రమే చెప్పారు అంటే ఏదో పెద్ద మేటర్ నడుస్తుంది అమ్మో ఈయన ఈయన పరిస్థితి ఏంటో నా పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు ఏదో జరిగిపోతుంది అని చెప్పి తెగ కంగారు పడిపోతూ ఉంటుంది ఇందు మరి భయంతో ఏడుస్తూ కూర్చుంటుంది తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్